జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నావే. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. కవినై, కవితనై, భార్యనై, భర్తనై, కవినై, కవితనై, భార్యనై, భర్తనై, మల్లెల దారిలో, మంచు ఎడారిలో, మల్లెల దారిలో, మంచు ఎడారిలో, పన్నీటి జయగీతాల, కన్నీటి జలపాతాల, నాతో నేను అనుగమిస్తూ, నాతో నేనే రమిస్తూ, ఒంటరినై అనవరతం కంటున్నాను నిరంతరం. కలల్ని, కథల్ని, మాటల్ని, పాటల్ని, రంగుల్ని, రంగవల్లుల్ని, కావ్య కన్యల్ని, ఆడపిల్లల్ని. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. మింటికి కంటిని నేనై, కంటను మంటను నేను.
ఇక్కడికి వచ్చిన అవ్వాతాతలకు అందరికీ నమస్కారాలు. ఈరోజు ఉచిత వైద్య శిబిరం పుష్పగిరి హాస్పిటల్ ద్వారా ఉచిత వైద్య శిబిరం పెట్టడం జరిగింది. ఎందుకంటే మనకు వయసు అయ్యే కొద్దీ కంటి చూపు తగ్గుతుంది. అది మానవ నైజంలో ఒక భాగం. ఎప్పుడైతే మనకు కంటి చూపు తగ్గుతాదో మనము దూరమున్న ప్రదేశాలను, కొద్దిసార్లు కొంతమందికి దగ్గరున్న వస్తువుల్ని చూడలేము. అప్పుడు మనకు ఇబ్బంది కలుగుతుందని మా ట్రస్ట్ ద్వారా పుష్పగిరి హాస్పిటల్కి కాంటాక్ట్ అయ్యి మన మండలంలో పేద ప్రజలు అనేవారు చాలా మంది ఉన్నారు, కంటి చూపుతో ఇబ్బంది పడుతున్నారు. వారికి ఏదో విధంగా మనం కూడా వెళితే బాగుంటుంది, వాళ్ళకు ఆర్థికంగా కూడా సహాయపడినట్టు ఉంటుందని మీ దగ్గరికే వచ్చి కంటి పరీక్షలు చేసి ఒకవేళ మీకు అద్దాలు కానీ అలాగే లేకపోతే ఏమైనా ఆపరేషన్ చేయించుకుని ఉంటే వెళ్ళి సుఖంగా ఆపరేషన్ చేయించి మీకు వదలడం జరుగుతుంది. ఎందుకంటే మనము పేదవారం, మన దగ్గర ఒక రోజు డబ్బులు కూడా మనం రోజు పద్యానికి పోయి డబ్బులు సంపాదించుకునే వాళ్ళం. మన దగ్గర డబ్బులు సంపాదించుకుంటే ఇబ్బందిగా ఉంటుందని ఆ కారణంతోనే ఇవి చేస్తున్నాం. అదే కాదు, మా ట్రస్ట్ ద్వారా పేద ప్రజలు ఎక్కడున్నా కూడా విద్య, ఆకలి, ఆరోగ్యం, మహిళా సాధికారకత, హెచ్ఐవి బాధితులకు భరోసాగా ఉండడం, దివ్యాంగులకు కానీ అలాగే చౌటి మిషన్లు ఇవ్వడం. ఇక్కడ కూడా మీ అవ్వాతాతలు అందరూ ముందు చెప్తున్నాను, ఎవరైతే మీకైతే మీకు కానీ మీ ఊర్లో ఎవరైతే చెవులు వినపడవో వాళ్ళకు మీ ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. మీ అందరికి ఎంతమంది ఉన్నా కూడా ఉచితంగా ఒక 20,000 రూపాయల చవిటి మిషన్లు కూడా మీకు తెచ్చిస్తామని చెప్తున్నాం. అలాగే ఒకవేళ నడవలేని వాళ్ళు ఉంటే వాళ్ళకు ఎలక్ట్రికల్ సైకిళ్ళు కానీ ప్రతి ఒక్కటి కూడా మా ట్రస్ట్ ద్వారా ప్రొవైడ్ చేస్తాం. ఇదే కానీ మీ ఊర్లో ఎవరైనా పేద పిల్లలు ఉంటే, చదవలేని అనాథల పిల్లలు ఉంటే వాళ్ళ పుస్తకాలు కానీ ఉన్నత చదువు కూడా తోడ్పాటు ఉంటాం. ఎవరైనా పేదవారు అంటే వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందిగా ఉండి ఆర్థికంగా ఇంట్లో ఏమన్నా ఇళ్లలో పడిపోయి అవసరం పడతా అంటే కూడా మాకు విషయం తెలియజేయండి. ఎప్పటికైనా మా ట్రస్ట్ అనేది పేదవారి కోసమే పెట్టాం, పేదవారి కోసమే ఉంటామని తెలియజేస్తూ మీ అందరికీ చక్కటి అవకాశం, మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.